హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో maruvam mokka గురించి. చాలా కామెంట్స్ వస్తున్నాయండి, maruvam mokka కేర్ గురించి చెప్పండి, వీడియో చేయమని. అందుకే ఈరోజు వీడియో చేస్తున్నాను. దీన్ని ఇంగ్లీష్లో మర్జోరామ్ అని, మజోరానా అని కూడా పిలుస్తారు. ఇది పుదీనా ఫ్యామిలీకి, మింట్ ఫ్యామిలీకి చెందినది. చాలామంది maruvam మొక్కను పెంచడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. మొక్క ఎండిపోయి చనిపోతూ ఉంటుంది. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు దీన్ని పెంచడంలో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల మొక్క చనిపోతుంది. దీన్ని సులభంగా మనం ఇంట్లో ఎలా పెంచుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలో ఏ టు జెడ్ డీటెయిల్స్ అన్నీ చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's get started. Maruvam mokka నుండి మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా, అందుకే దీన్ని మనం ఎక్కువ ఇళ్లలో పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటాం. మరువాన్ని పువ్వుల మాల కట్టేటప్పుడు చిన్న చిన్న కొమ్మలు కలిపి మాల కడుతూ ఉంటాం. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. ఈ మొక్కను ఎలా పెంచుకోవాలో ఇప్పుడు కొన్ని కేర్ టిప్స్ చూద్దాం. ముందుగా సాయిల్ ఎలాంటిది ఉండాలో చూద్దాం. maruvam మొక్కకు సాయిల్ చాలా లూజ్గా ఉండాలండి. ఇసుక మట్టిలో ఇది చాలా బాగా పెరుగుతుంది. కాబట్టి మనం నర్సరీ నుండి మొక్కను తెచ్చాక రీపాటింగ్ చేసేటప్పుడు మట్టిలో ఇసుక శాతం ఎక్కువ ఉండేలాగా తీసుకోండి. ఒక ఇరవై ఐదు శాతం మట్టిని, ఇరవై ఐదు శాతం కంపోస్ట్ని, యాభై శాతం ఇసుకను ఉపయోగించాలి. మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకునేటప్పుడు ఇలా మనం తయారు చేసుకుంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఇలాంటి మంచి వెల్ డ్రైన్ సాయిల్లో మొక్క బాగా ఎదుగుతుంది. దీనికి సన్లైట్ అయితే ఆగస్టు సెప్టెంబర్ నుండి ఎండ తీవ్రత ఎక్కువ ఉండదు కదా, అలాంటి సమయంలో వింటర్ రైనీ సీజన్స్లో రోజంతా మొక్కకు ఎండ తగలాలి. ఫుల్ సన్లైట్లో పెట్టుకోవాలి. ఎండాకాలంలో అయితే ఏప్రిల్ మే జూన్లో పార్షియల్ సన్లైట్లో పెట్టుకోవాలి. ఉదయం పది పదకొండు గంటల వరకు ఎండ తగిలేలాగా చూసుకొని మిగిలిన సమయం నీడగా ఉన్న చోట పెట్టుకోవాలి. ఏవైనా పెద్ద మొక్కల మధ్యలో పెట్టుకుంటే మంచిది. వింటర్లో మీరు ఉండే ప్రదేశంలో బాగా చల్లదనం ఉంటే మరీ ఎక్కువ చలిని కూడా మొక్క తట్టుకోలేదు. ఎక్కువ చలి ఉన్నప్పుడు మొక్కను కాపాడుకోవాలి. అలాంటి సమయంలో బాల్కనీలో పెట్టుకుంటే మంచిది. మన ఆంధ్ర సైడ్ క్లైమేట్ అయితే మరీ అంత ఎక్కువ మంచు కురవదు కాబట్టి పైన టెర్రస్ మీద ఉంచేయచ్చు. బాగా మంచు పడే ప్రదేశాల్లో మీరు ఉన్నట్లయితే మొక్కను మంచు నుండి కాపాడుకోవాలి. ఈ maruvam mokka పాలినేటర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. హనీ బీస్, బటర్ఫ్లైస్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. తర్వాత వాటరింగ్ విషయానికి వస్తే ఇది డ్రాట్ టాలరెంట్ ప్లాంట్ అండి. ఎక్కువ ఫ్రీక్వెంట్గా వాటరింగ్ చేయక్కర్లేదు.
తక్కువగా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. వింటర్లో అయితే వాటరింగ్ చేసిన తర్వాత తడి త్వరగా ఆరిపోదు కదా, కాబట్టి మళ్ళీ వాటరింగ్ చేసేటప్పుడు మట్టిని ఒకసారి టచ్ చేసి చూడండి. మట్టి పొడిగా ఉండి మీ వేళ్లకు అంటుకోకపోతే అప్పుడు వాటరింగ్ చేయండి. ఓవర్ వాటరింగ్ అస్సలు చేయకండి. ఓవర్ వాటరింగ్ వల్ల ఏమవుతుందంటే వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుంది. ఆకులు లైట్గా పసుపు రంగులోకి మారిపోతున్నాయి అంటే మీరు maruvam మొక్కకు ఎక్కువ వాటరింగ్ చేసేస్తున్నారు అని మనకి ఇండికేషన్ అనమాట. కాబట్టి జాగ్రత్తగా సాయిల్ చెక్ చేసి వాటరింగ్ చేయండి. చలికాలంలో పైన మట్టి ఎండిన తర్వాత ఆరు నుండి ఎనిమిది ఇంచుల కుండీలో ఉన్న మొక్కకు మూడు వందల ఎంఎల్ అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ ఇస్తే చాలు. సమ్మర్లో మాత్రం వాటర్ త్వరగా ఇంకిపోయి మట్టి డ్రై అయిపోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ ఇవ్వాలి. కుండీ నుండి నీళ్లు బయటకు వచ్చేలాగా వాటరింగ్ చేసుకోవాలి. కుండీలో డ్రైనేజ్ హోల్స్ కూడా ఎక్కువ ఉండేలాగా వాటరింగ్ చేయగానే వెంటనే డ్రైన్ అవుట్ అయ్యేలాగా చూసుకోండి. ఇంకా ఫెర్టిలైజర్ అయితే ఇది కేవలం ఆకుల కోసం పెంచుకునే మొక్క కాబట్టి నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్ ఇస్తే చాలు. మనం కూరగాయలు కడిగిన నీళ్లు లేదా బియ్యం పప్పులు కడిగిన నీళ్లు డైల్యూట్ చేసి వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుంది. నేను ఈరోజు దీనికి బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తున్నాను. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇంకొన్ని నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేసి ఇస్తున్నాను. ఇంకా మరువానికి మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు. ఆవపిండితో లిక్విడ్ ఫెర్టిలైజర్ చేసి పది రోజులకు ఒకసారి ఇస్తే చాలా బాగా పెరుగుతుందండి. ఏ ఫెర్టిలైజర్ అయినా లిక్విడ్ ఫెర్టిలైజర్ వారానికి ఒక ఫెర్టిలైజర్ చొప్పున మీరు ఇవ్వచ్చు. ఇంకా దీనికి లిక్విడ్ కంపోస్ట్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు, లేదా లిక్విడ్ సీవీడ్ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు. అలా నైట్రోజన్ ఉన్నవి ఏవైనా ఇవ్వచ్చండి. ఈ వారం నేను బియ్యం కడిగిన నీళ్ళు ఇచ్చాను కదా, నెక్స్ట్ వీక్ లిక్విడ్ కంపోస్ట్ ఇస్తాను, మళ్ళీ వారం సీవీడ్ ఇస్తాను. అలా వారానికి ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఇస్తూ ఉంటాను. అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మొక్కకు కావాల్సిన పోషకాలు అంది మొక్క హెల్దీగా పెరుగుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే దీనికి పెస్ట్ అటాక్ అయితే పెద్దగా ఏమీ రావు. ఒకవేళ ఏమైనా వస్తే డ్యామేజ్ అయిన ఆకుల్ని, ఎండిన ఆకుల్ని కట్ చేసి తీసేయండి. అలాగే పది రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ ఉంటే మీ దగ్గర టూ ఎంఎల్ నీమ్ ఆయిల్ని ఒక లీటర్ వాటర్లో కలిపి మొక్క మొత్తం స్ప్రే చేసుకోండి. ఇంకొక టిప్ ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. maruvam mokka గుబురుగా పెరగాలంటే ప్రూనింగ్ అవసరం. కొమ్మలు ఇలా పొడవుగా పెరిగిపోతున్నాయి కదా, ఇలా పొడవుగా కాకుండా గుబురుగా మొక్క పెరగాలంటే ఇలా కొమ్మల్ని చిన్న చిన్నగా కట్ చేస్తే పక్క నుండి కొత్త కొత్త చిగుళ్ళు కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుందన్నమాట. కొమ్మలను మరీ ముదరనివ్వకుండా లేతగా ఉన్నప్పుడే ఇలా ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే మంచి బుషీగా తయారవుతుంది. ఇలా చేత్తో ఒకటి నుండి రెండించుల కొమ్మను తుంచితే సరిపోతుంది. ఇంకా ఈ maruvam mokka వల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువ వాడుతూ ఉంటారు గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గించడానికి. ఇంకా ఈ ఆకుల నుండి తీసే ఆయిల్తో దగ్గును జలుబును తగ్గించవచ్చు. డిప్రెషన్, తల తిరగడం అలాంటివి ఉంటే maruvam ఆయిల్ని వాటర్లో వేసి తాగితే తగ్గుతుందన్నమాట.
తలనొప్పి, జలుబు, దగ్గు, లివర్ ప్రాబ్లమ్స్ ఇలా చాలా వాటికి ఈ maruvam ఆయిల్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు అడిగిన వీడియో చేశాను, కాకపోతే కొంచెం లేట్ అయింది. నాకు maruvam mokka గురించి తెలిసిన డీటెయిల్స్ అన్నీ షేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.